హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హైదరాబాద్కి వచ్చే టూరిస్టులు దర్శించాలనుకునే టెంపుల్లో ప్రధానమైనది హైదరాబాద్ మరియు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లోని భక్తులు అత్యంత నమ్మకంగా కొలిచే తల్లి శ్రీ పెద్దమ్మ తల్లి. సో ఈ రోజు హైదరాబాద్ లో జూబ్లీహిల్స్ లో వెలిసిన శ్రీ పెద్దమ్మ తల్లి టెంపుల్ గురించి చూద్దాం రండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ పెద్దమ్మ తల్లి ఈ జూబ్లీహిల్స్ పరిసర ప్రాంతాల్లో ఉండే పల్లెటూరి యొక్క గ్రామ దేవత. మీరు చూస్తున్న ఈ వీడియో ఆదివారం మధ్యాహ్నం సుమారు 3 గంటల సమయంలో తీయబడింది. ఈ పెద్దమ్మ గుడి 7 అంతస్తుల రాజగోపురం మరియు 5 అంతస్తుల గర్భగుడిని కలిగి ఉంది. ఈ గుడిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రి దివంగత పి జనార్దన్ రెడ్డి గారు పునర్నిర్మాణం చేయించారు. అరౌండ్ 2000 ఇయర్ నుండి ఈ టెంపుల్ కి వచ్చే భక్తుల సంఖ్య క్రమక్రమేణా పెరుగుతూ వస్తూ ఉంది. ఇదే ఆలయ ప్రధాన ధ్వజస్తంభం. ఇక్కడ ఒక రూపాయి కాయిన్ ని నిల్చోపెట్టగలిగితే భక్తులు తాము కోరుకున్న కోర్కెలు నెరవేరుతాయని ప్రగాఢ నమ్మకం. భక్తులు ఎవరైనా తమ బోనాల్ని సమర్పించుకోవాలంటే ఇచ్చట సమర్పించవలెను. ఈ టెంపుల్లో సినిమా లేదా సీరియల్ కి సంబంధించిన కొన్ని ప్రారంభోత్సవ పూజలు, వాటితో పాటు ఈ సినీ ప్రముఖులు కూడా ఈ టెంపుల్ ని ఫ్రీక్వెంట్ గా విజిట్ చేస్తూ ఉంటారు. ఈవెన్ మన వీడియోలో కూడా కొంతమంది సీరియల్ యాక్టర్స్ ఈ వీడియో చివరిలో కనిపిస్తారు. మీలో ఎవరైనా వారిని గుర్తుపడితే కమెంట్ లో తెలియజేయండి. ఈ పెద్దమ్మ తల్లికి సంబంధించి పురాణాల్లో ఎక్కడ ఎటువంటి ప్రస్తావన ఉండదు. కానీ ఇక్కడ భక్తులు మాత్రం ఆమెను అమ్మవారిగా, త్రిశక్తి స్వరూపిణిగా కొలుస్తూ ఉంటారు. వేలాది సంఖ్యలో వస్తున్న భక్తులు తమ కోరిన కోర్కెలు తీరినందుకు గాను మొక్కులు చెల్లిస్తూనే ఉంటారు. ఈ గుడి యొక్క మొత్తం విస్తీర్ణం 7 ఎకరాలు. ఇక్కడ పెద్దమ్మ గుడితో పాటు నవశక్తి దేవతల దివ్య మండపం, శ్రీ లక్ష్మి, గణపతి, సరస్వతి మరియు నాగదేవతల ఆలయాలు కూడా కలవు. ఇచ్చట భక్తులు అమ్మవారికి మొక్కి వదిలేసిన చీరలను కొనుక్కోవాలనే భక్తులకు వేలంపాట్లో అమ్ముతారు.
ఒకసారి వెంటనే 6:50 ఒకటోసారి, 6:50 రెండోసారి.
ఈ పి జనశ్రీరెడ్డి భవనంలో ప్రసాదం టోకెన్లు మరియు ప్రసాదం అమ్ముతారు. అంతేకాకుండా పి జనార్దన్ రెడ్డి గారి స్టాట్యూ మరియు ఫొటోస్ చూడొచ్చు. అమ్మవారికి మొక్కులను యాటల రూపంలో చెల్లించాలనుకునేవారు ఇక్కడ చెల్లిస్తారు. తరువాత అక్కడే వంటలు ముగించుకొని తమ ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్తో అమ్మవారి ప్రసాదంగా స్వీకరిస్తారు. ఇక్కడ ఉండే వసతి గృహాల్లో అమ్మవారి ప్రసాదం తయారు చేసుకొని తినడానికి మనకి వసతి ఏమైనా కావాలనుకుంటే ఆలయ కమిటీ వారిని సంప్రదించవలెను. అట్లాగే బయట నుంచి foods, cool drinks, ice creams not allowed.